హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. చాలా రోజులైంది కదా వీడియో పెట్టి, సో పెట్టట్లేదు. కష్టపడి చేసిన వ్యూస్ రావట్లేదు కదా అందుకని. కానీ పెడతానులేండి రెగ్యులర్గానే. ఇంకా మార్నింగ్ అయితే ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్కూల్కి పంపించాలి, క్యారేజ్ అది కట్టాలి. దానికి ఆల్రెడీ రెడీ చేసి అన్నం అయితే తింటుందన్నమాట. అన్నం తినడానికి కుస్తీలు పడుతుంది. అన్నం ఎక్కువ పెట్టేసాను అనేసి అలిగి మూలుక్కుంటూ తింటుందన్నమాట. దానికి తెలియకుండా వీడియో తీస్తుంటే ఒక్కసారిగా కోపం వచ్చేసినట్టుంది. అన్నం వదిలేసి మరి నా మీద గొడవకు వచ్చేసింది. చూడండి ఎలా ఏడుస్తుందో. వాయిస్ పెడ ఇది ఎడిట్ చేసేటప్పుడు వాయిస్ తీసే డిలీట్ చేసే అనేసి చెప్పింది అనమాట. ఇంక అందుకే వాయిస్ తీసేసాను. బెండకాయ పులుసు అయితే చేశాను. లాస్ట్ వచ్చేసి సాంబార్ చేయమంది కానీ చేయలేదు, బెండకాయ పులుసు చేశాను. ఇప్పుడైతే క్యారేజ్ కట్టేయాలి. లాస్ట్ అయితే స్కూల్కి రెడీ అయిపోయింది. బ్యాగు బాగాలేదు, ఇది కూడా చిరిగిపోయింది, బుక్స్ బరువు వల్ల.
ఇదిగో
జిప్పేసి జిప్పేసి
ఇది వద్దా?
అదొద్దు అదొద్దు వేసే జిప్పేసి.
వెండి
వెండి నీకు వెండి.
పోనీ ఇక్కడ పడేస్తా.
పద పట్టుకో.
నేను
వేసుకోవడం ఎందుకు, ఇక్కడ ఎట్టేస్తాను పద.
అబ్బా, నేను
పద. అదొక పక్క పొడవైపోయింది లాస్య.
ఏంటి
స్కూల్కి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్ అని చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళిపోతున్నాను అని చెప్పు. సిగ్గా సిగ్గా <laughs> ఎందుకు సిగ్గు నీకు? స్కూల్కి వెళ్తావా? మేడంకి వీడియో పంపించాలా? ఇది ఇంటి దగ్గర ఆడుకుంటుందని చెప్తాను, ఆగు మేడంకి చెప్తాను. ఏకు
నా పని అంతే.
ఏకు ఉండే, అది ఎక్కలేదు. బాయ్, బాగా చదువుకో. Tata, bye bye. కన్నీళ్ళు కారిపోతున్నాయి ఆల్రెడీ. బాయ్. క్లాస్ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది ఇప్పుడే. ఫస్ట్ కొంచెం టీ పెట్టుకొని రిలీఫ్గా తాగేసిన తర్వాత మిగతా పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకేం పని చేయలేదు. ఇంకా నిన్న బాగోలేక నైట్ గిన్నెలు కూడా తోమలేదనమాట, అవన్నీ ఇప్పుడు తోమాలి.
తోమేసి ఈరోజైతే చాలా పని ఉంది. బట్టలు ఉతకాలి, దుప్పట్లు అవి. నెక్స్ట్ చాలా పని ఉంది. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, వీలైనంత వరకు చూడండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అవుతుంది వీడియో, ఓకేనా? ఇప్పుడైతే ఫస్ట్ కొంచెం టీ పెట్టుకుంటాను. గ్యాస్ స్టవ్ కూడా కడగాలి, టూ డేస్ అయింది కడగలేదు, అందుకే ఇలా అయిపోయింది అనమాట. మొత్తం చిందరవందరగా ఉంది మొత్తం. జుట్టు పిలకేసుకుంటూ వచ్చేస్తుంది ముందుకి. టీ అయితే పెట్టుకున్నాను అనమాట. టీ తాగేసిన తర్వాత మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇంటి లోపలే కొక్కు మష్రూమ్ గోడ తన్నుకుని మరి వచ్చేసింది. కన్నమైపోయింది అక్కడ. దీనివల్ల ఇవాళ రేపు ఉంటే ఇది పెద్ద పువ్వులా విచ్చుకున్న. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అక్కడే వచ్చింది ఇది. టీ అయితే తాగుతున్నాను ఒక ఐదు నిమిషాలు. అంటే లాస్ట్కి స్కూల్కి పంపించేదాకా హడావిడిగా ఉంటుంది కదా, అందుకే అది వెళ్ళిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు టీ పెట్టుకొని మళ్ళీ ప్రశాంతంగా కూర్చొని ఆ తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఏ పనులు కూడా చేయలేదు, వంట అయితే అయిపోయింది, మిగతా పనులన్నీ ఉన్నాయి. మొత్తం తుడుచుకొని క్లీన్ చేసుకొని బట్టలు అవి ఉతుక్కోవాలి, ఇల్లు కూడా కొంచెం సర్దుకోవాలి. ఇప్పుడైతే బట్టలు ఉతకాలన్నమాట. ఎక్కువేం లేవు కానీ దుప్పట్లు కూడా ఉన్నాయి. ఉతకాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే వర్షం పడేలా ఉంది క్లైమేట్.
ఇంక మా ఆయన అయితే ఒక రెండు పార్సల్స్ ఉంటే చేస్తున్నారనమాట. బిజినెస్ ఆపేసారా అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే ఆపేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే మన దగ్గర మెటీరియల్ కూడా ఎక్కువ లేదు కదా. ప్రజెంట్ అయితే కాఫీ, పసుపు మాత్రమే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. ఎవరికైనా కావాలనుకుంటే కావాలనుకుంటేనే మెసేజ్ చేయండి. ఇంకా అవైతే పార్సల్ చేస్తున్నారనమాట. ఇదేంటంటే అన్ సీజన్లో కొన్ని కొన్ని వస్తువులు దొరకడం కష్టం, ఇంకా అలా అని చెప్పి ప్రజెంట్ అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ వింటర్లో స్టార్ట్ చేస్తాను. లేదు అనుకుంటే మాకు దగ్గరలోనే ఎక్కడైనా, ఇదే మెయిన్ రోడ్ కాబట్టి మేము ఉండేది. సో మెయిన్ అప్పుడు వింటర్ సీజన్లో ఇటు టూరిస్ట్ ప్లేస్లు ఎక్కువ ఉన్నాయి. సో టూరిజం బాగా జరుగుద్ది అనమాట. వీలైతే ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకొని చిన్న షాప్ లాంటిది ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమో అనుకుంటున్నాను జస్ట్, అప్పటికి ఎలా ఉంటే అలా పర్టిక్యులర్గా పెడతానని చెప్పలేను, అలా అనుకుంటున్నాను అనమాట. బట్టలు అయితే ఉతికేసాను, ఇప్పుడే స్నానం చేసి వచ్చాను అనమాట. బయటకు ఆరబెట్టాలా లోపల ఆరబెట్టాలా అని ఆలోచిస్తున్నాను. ఎండ కాస్తుంది కానీ మళ్ళీ ఎప్పుడు వర్షం దిగుతుందో తెలియదు, అందుకే ఇక్కడ ఆరబెట్టేస్తాను. చెప్పు.
నిన్న పొలం పనులు బాగా అలసిపోయా. అందుకు.
అందుకే ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నావు.
ఉమ్.
ఇప్పుడు ఏం చేయాలి నేను? అవి ఉడకబెడితే అప్పుడు లేస్తావా?
ఉమ్.
ఈ పాడే నూనె తెచ్చావా లేకపోతే ఇక్కడ? ఏ?
స్వీటే లేదు, సప్ప ఉంది.
అయ్యి
నీకు బాగుందంటే నువ్వు తెచ్చుకో, మరి నాకెందుకు ఇప్పుడు ఈ తిని మరి నాకు తెచ్చిచ్చేవి?
నీకు ఎలాగ ఆరోగ్యం కూడా బాగాలేదు కదా, అలాంటివి తినకూడదు. ఆ కార్డులు ఇప్పటికే నొప్పి అంటున్నావు అంతేనా? నీకోసం ఆలోచించే వాత ఏది
కవర్ చెయ్యకు, అక్కడ ఏం లేవేమో ఇంకో వాట.
డాక్టరు ఏమన్నారంటే బాయిలర్ మాంసం, జొన్న పొత్తులు.
చూడు ఎంత గట్టి తొక్కలా.
ఇంకా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా నేనైతే minumulu చాలా రోజులైంది నేను సేల్ చేయడానికి అని తీసుకొచ్చాను కదా, అవైతే కొన్ని ఉండిపోయాయి అనమాట. మా అత్త వాళ్ళకి కొన్ని ఇచ్చేసి నేనైతే కొన్ని ఉంచుకున్నాను, మనకి వాడుకోవడానికి పనికి వస్తుంది. ఇంకా అవి దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో నాకు తెలీదు. దాన్ని బట్టి ఏంటంటే పురుగులు, చిన్న చిన్న పురుగులు పట్టేసాయి అనమాట చాలా వరకు. అది మొత్తం క్లీన్ చేసుకొని ఇసిరి పప్పు అయితే చేసేసుకుందామని పప్పు అయితే చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఫుల్ ఇంకా వీడియో లెంతీగానే తీసాను, కాకపోతే మరీ లెంత్ ఎక్కువైనా అంత ఫుల్గా ఎవరు చూడరు కదా మ్యాక్సిమం. నేను పెట్టే ప్రతి వీడియో ఫుల్గా చూసే వాళ్ళకైతే చాలా thanks అండి. ఛానల్కి దిష్టి తగిలినట్టుంది ఈ మధ్య. షార్ట్ వీడియోస్ అయినా బాగా వెళ్తాయి, కానీ అవి కూడా చాలా డౌన్ అయిపోయింది అనమాట. ఎందువల్ల అర్థం కావట్లేదు. నేను సరిగ్గా వీడియోస్ పోస్ట్ చేయనందువల్ల లేదా నిజంగానే దిష్టి తగిలేసిందేమో నా ఛానల్కి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మీకు ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియోస్ ఇక పైనుండి అయితే చేయాలనుకుంటున్నాను. నన్ను నేను చేంజ్ చేసుకోవాలి. ఎప్పుడు ఈ మాడమొహంతోనే ఉంటే మీకు కూడా విసుగొస్తున్నట్టుంది కదా. సో మంచిగా వీడియోస్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎప్పుడు నేను ఇంట్లోనే ఉండడం బట్టి మీకు కూడా చూసే వాళ్ళకి వీడియోస్ అంత ఇంట్రెస్టింగ్గా అనిపించకపోవచ్చు, కాబట్టి అప్పుడప్పుడు బయటకు వెళ్ళే వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. మీరైతే కంటిన్యూస్గా నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూస్తారనే అనుకుంటున్నాను. అండ్ చాలామంది లాంగ్ వీడియోస్ పెట్టక్క పెట్టక్క అని అడుగుతున్నారు. ఇంత నా వీడియోస్ కోసం ఇంత వెయిట్ చేస్తున్నందుకు కూడా చాలా thanks and sorry కూడా, వీడియోస్ సరిగ్గా పెట్టలేదు కదా. సో ఇక పైనుండి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈ మరీ మరీ మాత్రం ఈ మాట చెప్పను. ఇంకా వీలైతే వీడియోసే పోస్ట్ చేస్తాను, మీరైతే చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.